Hi friends, welcome to Mana Bommarillu. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి ఎస్పీ సూర్య కుట్రలని బయటపెట్టి గగన్ని నిర్దోషిగా విడిపించుకుంటుంది. అలా గగన్ని కానిస్టేబుల్స్ తీసుకురాగానే భూమి పాపం గగన్ వైపు చూస్తూ కన్నీళ్ళు పెట్టుకుంటూ భవ రా ఇంటికి వెళ్దామని పాపం భూమి ఆటోలో గగన్ని ఇంటికి తీసుకువెళ్తుంది. గగన్ భూమి వైపు ఎంతో ప్రేమగా చూస్తూ ఉంటాడు. భూమి చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎస్పీ సూర్య భూమి గురించి, నీ భార్య నాకే వార్నింగ్ ఇస్తుంది, నన్ను జాబ్లో నుండి లేకుండా చేస్తాను అంటుంది, నీ జోలికి వస్తే తన జోలికి వచ్చినట్టే అంటుంది అని ఎస్పీ సూర్య చెప్పిన మాటల్ని గుర్తు చేసుకుంటూ భూమి ఎంత మంచి అమ్మాయో, ఒక పెళ్ళి అనే పవిత్ర బంధానికి భూమి ఎంతలా వాల్యూ ఇస్తుందో, భూమి నిజంగా నిష్కల్మషంగా గగన్ని ఎంత బాగా ప్రేమిస్తుందో గగన్కి అర్థమవుతుంది. ఇంకా అర్థమయ్యి పాపం భూమి వైపు అలా ప్రేమగా చూస్తూ ఉండిపోతాడు గగన్. అప్పుడే కరెక్ట్గా భూమి గగన్ ఇంటి లోపలికి వచ్చేసరికి శారద గగన్ని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. నాన్న గగన్, ఏమైందిరా నీకు అని ఏడుస్తూ ఉంటే, అత్తయ్య బావకి యాక్సిడెంట్ అయింది అత్తయ్య అని అంటారు. ఏంటి యాక్సిడెంటా అని అంటారు. అవునత్తయ్య, నేను కాపాడి ఇంటికి తీసుకొచ్చాను, మీరేం కంగారు పడకండి, నేను డాక్టర్ కాల్ చేస్తానని చెప్పి ఇంకా అలా పాపం భూమి గగన్ని రూమ్కి తీసుకువెళ్ళి గగన్కి ఫస్ట్ ఎయిడ్ చేస్తూ గగన్ ఫేస్పై ఉన్న అన్ని దెబ్బల్ని ఇంకా కాటన్తో తుడుస్తూ ఉంటుంది. అదంతా చూసి గగన్కి చాలా అంటే చాలా పశ్చాత్తాపంగా అనిపిస్తుంది. భూమిని ఒకప్పుడు గగన్ ఎంత తప్పుగా అర్థం చేసుకున్నాను అని తనలో తనే కుమిలిపోతూ ఉంటాడు గగన్. ఇంకా డాక్టర్ వచ్చి గగన్ని చెక్ చేస్తారు. చెక్ చేసి ఆయనకి కొద్ది రోజులు బెడ్ రెస్ట్ అనేది అవసరం, మీరు కాస్త జాగ్రత్తగా ఉండాలి అని చెప్పడంతో భూమి గగన్కి దగ్గరుండి అన్ని సేవలు చేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే గగన్ అయితే భూమి చేతులు పట్టుకుంటాడు. ఒక్కసారిగా భూమి షాక్లో ఉండిపోతుంది. గగన్ బావా అని అంటుంది. Bhoomi, I'm sorry Bhoomi, I'm so sorry. నేను నిన్ను ఎంత అపార్థం చేసుకున్నానో నాకిప్పుడు అర్థమైంది. నీ విషయంలో నేను ఎంత తప్పుగా ఆలోచించానో తెలుసుకుంటుంటేనే నాకు నాకు నా పైన అసహ్యంగా ఉంది. భూమి, ఒకటి, నేను నీ మెల్లో తాళి కట్టానో లేదో నాకు తెలీదు, నాకు గుర్తులేదు, లిటరల్గా ప్యూర్గా నాకు ఆ విషయం గుర్తులేదు. కానీ ఇప్పుడు చెప్తున్నాను, నువ్వు నన్ను భర్తగా ఎప్పుడు అనుకున్నావో నేను ఇప్పుడు మాత్రం నిన్ను నా భార్యగా అంగీకరిస్తున్నాను. పెళ్ళి అనే బంధం యొక్క విలువని నేను తెలుసుకున్నాను. ఒక ఆడపిల్ల మెడలో తాళి కడితే తన భర్త కోసం తను ఎంత త్యాగం చేస్తుంది, ఎంతటికైనా తెగించి పోరాడుతుంది అనే విషయాన్ని నేను తెలుసుకున్నాను. Thank you భూమి, నా లైఫ్లోకి వచ్చినందుకు thank you. నువ్వు నా భార్యవైనందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నేను ఎంతో అదృష్టవంతుని భూమి అని అంటారు పాపం గగన్. ఇంకా భూమి అలా గగన్ వైపు చూస్తూ, బావా ఇప్పటికైనా నువ్వు నన్ను అర్థం చేసుకున్నావు, నాకు చాలా హ్యాపీగా ఉంది బావా. ఇప్పటికైనా నేనంటే ఏంటో నీకు అర్థమైంది కదా, నాకదే చాలు అని భూమి కన్నీళ్ళు తుడుచుకుంటూ పాపం గగన్కి ప్రేమగా జ్యూస్ తాగిస్తూ ఉంటుంది. ఇది ఇలా ఉండగా అపూర్వ ఎస్పీ సూర్య జాబ్ పోయింది అని తెలుసుకొని, సూర్య నువ్వేమి కంగారు పడద్దు, అప్పుడప్పుడు ఇలా జరుగుతూనే ఉంటాయి, నేను రికమెండ్ చేస్తా కదా, నువ్వు ఖచ్చితంగా మళ్ళీ నీ వర్క్లోకి వెళ్తావు, దానిలో సందేహమేమీ లేదు. కాకపోతే నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి అని అంటారు. నేను కాదు మేడం జాగ్రత్తగా ఉండాల్సింది, ఆ గగన్. ఎంత కాకపోతే ఆ భూమి ధైర్యంగా నాకే ఛాలెంజ్ విసురుతుందా? ఇప్పుడు చూడండి ఆ గగన్ ఫ్యామిలీని నేను ఎలా ఎలా చిన్న భిన్నం చేస్తాను అని అంటారు. నువ్వెన్ననుకున్నా గగన్ నీపై గెలిచాడు కదా, కాబట్టి నువ్వు ఈ విషయంలో కొద్ది రోజులు అజ్ఞాతవాసంలో ఉండడమే బెటర్. ఎందుకంటే గగన్ ఒకవేళ కోలుకొని మళ్ళీ నిన్ను దెబ్బ కొట్టాలి అనుకున్నాడనుకో, ఆ దెబ్బని నువ్వు తట్టుకోలేవు. కాబట్టి జాగ్రత్తగా ఉండు సూర్య అని చెప్పి కాల్ కట్ చేస్తుంది అపూర్వ. ఇంకా ఆలోచనలో పడుతుంది, ఈ సూర్య ఇంకా వేస్ట్ అయిపోయాడు, వీడు నాకు దేనికి పనికిరాడు, కాబట్టి నేను ఎలా అయినా సాక్ష్యాన్ని మాయం చేసేశాను కదా, ఇంకా నాకు ఏ ప్రాబ్లం లేదు. ఎందుకంటే భూమి దగ్గర ఉన్న కెమెరాని పగలగొట్టేశాను. ఇప్పుడు భూమికి నేనే శోభాచంద్రని హత్య చేశానని, అలాగే ఈ సూర్య వాళ్ళ అన్నయ్యని కూడా హత్య చేశాననే విషయం తెలీదు. తెలియనంత వరకు నేనైతే సేఫ్. ఏదో వాళ్ళకి వాళ్ళకి క్లాష్ పెట్టాను. ఇప్పుడు ఆ ఎస్పీ సూర్య రెడ్ క్లాత్ చూసిన ఆంబోతులా ఆ గగన్ ఫ్యామిలీపై రెచ్చిపోతూ ఉంటాడు, నాకిందులో ప్రాబ్లం ఏమీ లేదు అని ఇంకా అలా అపూర్వ చాలా హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటే అప్పుడే కరెక్ట్గా నక్షత్ర అయితే ఇంకా ఇంటికి వస్తుంది. నక్షత్రం చూసి, బేబీ ప్లాన్ సక్సెస్ అయిందా అని అంటారు. మమ్మీ సూపర్ డూపర్ సక్సెస్ అయింది మమ్మీ, ఇప్పుడు వాడెక్కడున్నాడో తెలీదు, కొండ లోయల్లో పడిపోయాడని పోలీస్ కంప్లైంట్ ఇచ్చాను, వాడిని వెతుకుతూ ఉంటారు, త్వరలో వాడు ఖచ్చితంగా మన ఇంటికి వేరేగానే వస్తాడు అని అంటుంది నక్షత్ర. అది బేబీ, నువ్వు నువ్వు నా డాటర్వి, కరెక్ట్గా నా డాటర్ అనిపించుకున్నావు, ఇంకా నీకు ఆ చెర్రీ పీడ పోయింది కదా, నీకు మంచి రాకుమారుల్లాంటి ఎన్ఆర్ఐ సంబంధాన్ని తీసుకొస్తాను అని అంటుంది. మమ్మీ ఏమంటున్నావు మమ్మీ, నేను ఎప్పటి నుండో గగన్ బావనే కదా ఇష్టపడుతున్నాను, నాకు ఇంకో రాకుమారుడు ఎందుకు అని అంటుంది.
బేబీ, ఆ గగన్ దగ్గర ఏముందని? అయినా ఇప్పుడు ఆ గగన్ని మీ డాడీ అల్లుడిగా ఒప్పేసుకున్నారు. భూమి గగన్ ఇద్దరు క్లోజ్ అయిపోయారు. ఇంకా గగన్ని నువ్వు ఎంతలా ఏమార్చాలనుకున్నా అది పాసిబుల్ అవ్వదు. కాబట్టి నీకు మంచి సంబంధం తీసుకొస్తాను. అందగాన్ని రాకుమార్ని నేను తీసుకొస్తాను బేబీ. నువ్వు అతన్ని చూడగానే హ్యాపీగా ఫీల్ అవుతావు, సరేనా అని అంటుంది. సరేలే మమ్మీ, ముందైతే డాడీ ముందు యాక్టింగ్ చేయాలి కదా అని అంటుంది. అబ్బా అమ్మాయి, నిజంగా మీ ఇద్దరిని చూస్తుంటే నాకు ఎంత ముచ్చటగా అనిపిస్తుందో. ఎందుకంటే ఒకవైపు భూమి ఏమో తన తాళి కట్టిన భర్తకి ఎంతో గౌరవాన్నిస్తూ గగన్ని తన ఇంటికి తీసుకువెళ్ళి గగన్ని సేవలు చేస్తూ ఉంది. గగన్పై ఎవరైనా చెయ్యి వేస్తే చాలు వాళ్ళపై ఆడపులిలా విరుచుకుపడుతుంది. కానీ నీ కూతురు చూసావా, తాళి కట్టిన భర్తని చంపేయడానికి స్కెచ్ చేసి మరీ వెళ్ళొచ్చింది. నిజంగా నువ్వు గుంటనక్కవమ్మాయి అని అంటుంది గోరింటాకు. పిన్ని తిట్టావో పొగిడావా అని అడుగుతారు. అది నీకే తెలియాలి అని అక్కడి నుండి వెళ్ళిపోతుంది గోరింటాకు. ఏంటో అయినా ఎవరేమనుకుంటే నాకెందుకు అని ఇంకా చాలా రిలాక్స్ అవుతూ ఉంటుంది అపూర్వ. ఇది ఇలా ఉండగా కొన్ని డేస్ అయితే పాస్ అవుతాయి. ఇంకా గగన్కి అంతా సెట్ అవుతుంది. Like he will be back normal, back to be normal. So normal అయిపోయిన తర్వాత భూమితో ఇంకా హ్యాపీగా టైం స్పెండ్ చేయడానికని ఫిక్స్ అవుతాడు. శారదకి ముందే చెప్తాడనమాట గగన్, అమ్మ ఇప్పుడు భూమి వస్తుంది, భూమికి మనం సర్ప్రైజ్ ఇవ్వాలి ఓకేనా అని అంటారు. ఓకే నాన్న అని చెప్పి ఎంతో హ్యాపీగా ఎదురు చూస్తూ ఉంటుందన్నమాట శారద కూడా. అప్పుడే భూమి తన డ్యాన్స్ ఇన్స్టిట్యూట్లో ఇంకా వర్క్ని కంప్లీట్ చేసుకొని హ్యాపీగా వస్తుంది. వచ్చి చూసేసరికి ఇంకా గగన్ అందరూ చాలా చీకట్లో డార్క్లో ఉంటారు. ఇదేంటి అంత డార్క్గా ఉంది అని లైట్ ఆన్ చేసి చూసేసరికి కంగ్రాచులేషన్స్ భూమి అని చెప్పి అందరూ అరుస్తూ ఉంటారు. ఒక్కసారిగా భూమి షాక్ అయిపోతుంది. బావా, అత్తయ్య ఏం చేస్తున్నారు మీరు అని అడుగుతారు. భూమి, నీకో విషయం తెలుసా, మన సిటీలోనే the best dance institute ఎవరిది అంటే అందరూ నీ పేరే చెప్పారు. నీ అకాడమీ ఇప్పుడు సిటీలోనే నెంబర్ వన్గా ఉంది. అండ్ అది మాత్రమే కాదు, మనిద్దరం భార్యాభర్తలుగా ఎంతో హ్యాపీగా మన జీవితాన్ని సాగిస్తున్నాం. నీకు ఒక స్వీట్ మెమొరీగా ఇది గుర్తుండిపోవాలనే ఇలా ప్లాన్ చేశాను అని అంటాడు గగన్. ఇంకా భూమి చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అప్పుడే ఇంక శారద, నాన్న గగన్, నువ్విప్పుడు భూమిని భార్యగా ఒప్పుకున్నావు, మీ ఇద్దరి మధ్యలో అన్ని గొడవలు అపార్థాలు తొలగిపోయాయి, కాబట్టి మీరిద్దరూ హ్యాపీగా హనీమూన్కి వెళ్ళండి అని అంటారు. అమ్మ, ఏదైనా సరే పూరి పెళ్ళైన తర్వాతే, పూరికి పెళ్లి చేస్తే నా బాధ్యత తీరిపోతుంది, సో అప్పుడు నేను భూమిని తీసుకొని హనీమూన్కి వెళ్తాను అని అంటాడు గగన్. ఇంకా పాపం పూరి చాలా హ్యాపీగా చూస్తూ ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా శివ చాలా బాధపడుతూ ఉంటే, శివ ఏమైందిరా, ఎందుకు బాధపడుతున్నావు అని అడుగుతుంది భూమి.
ఏం లేదక్క అని సైలెంట్గా అక్కడి నుండి వెళ్ళిపోతాడు శివ. ఏంటి వీడు కొద్ది రోజుల నుండి గమనిస్తున్నాను, ఏదో డల్గా ఉంటున్నాడు, ఏమైంది వీడికి అని చెప్పి ఆలోచనలో పడుతుంది భూమి. ఇది ఇలా ఉండగా భూమి గగన్ హ్యాపీగా ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి అలా డిన్నర్ చేస్తూ ఉంటే పక్కనే వాళ్ళ అమ్మ ప్రేమగా ఒక పాపకి భోజనం తినిపిస్తడం చూస్తూ ఉంటుందన్నమాట భూమి. భూమి ఏమైంది అలా ఉన్నావు అని అడుగుతారు. ఏం లేదు బావా, నాకు మా అమ్మ గుర్తొచ్చింది. అయినా అమ్మకి నేను ఎప్పుడో దూరం అయిపోయాను, నేను పుట్టిన వెంటనే అమ్మ దూరం అయిపోయింది అని బాధపడుతుంటే, బాధపడద్దు భూమి, అయినా నీకిప్పుడు అమ్మైనా నాన్నైనా నేనే కదా, నాలోనే మీ అమ్మగారిని చూసుకో, నేను తినిపించనా అని ఇంకా గగన్ పాపం తన చేత్తో భోజనం తినిపిస్తూ ఉంటే భూమి అయితే అలా కన్నీళ్ళు పెట్టుకుంటుంది. బావా నాకు చిన్నప్పుడు అమ్మ దూరమైంది, నాన్న నీడ లేకుండా పెంచిన అమ్మ నాన్న దగ్గర పెరిగాను. సిటీ వచ్చైనా మా నాన్న నీడ నాకు దొరుకుతుందేమో, మా నాన్నతో నేను ఎంతో ప్రేమగా ఉండొచ్చేమో అనుకున్నాను. కానీ ఆ అపూర్వ అనే ఒక మాయ నీడ మా నాన్నని చుట్టేసింది. మా నాన్నలో ఉన్న మంచివాణ్ణి చంపేసి నిలువెత్తు రాక్షసుల్లా మా నాన్న మైండ్ని మ్యానిపులేట్ చేసింది. అలాంటి అపూర్వానే మా నాన్న జీవితంలో లేకపోతే ఈరోజు నేను ఇలా ఉండేదాన్నే కాదు. మా నాన్న కూడా ఇలా ఉండేవాడు కాదు. మా అమ్మ కూడా మాతో సంతోషంగా బ్రతికే ఉండేది. మనిద్దరి పెళ్ళిని మన అమ్మే చేసేది అని అంటుంది భూమి. భూమి అంటే నువ్వేమంటున్నావు? నిజంగా అపూర్వానే శోభచంద్రత్తయ్య గారిని చంపారా అని అడుగుతారు. ఖచ్చితంగా బావా, ఆ వీడియో కూడా నా దగ్గరుంది. కానీ ఆ రోజు అపూర్వ అని పాపం అసలు ఆ రోజు ఏం జరిగింది సిచ్యువేషన్, why సూర్య ఎందుకు తన్ని కారులో స్పృహ కోల్పోయిన భూమిని తీసుకున్నాడు అనే విషయం అనేది తెలుసుకుంటాడు గగన్. లైక్ గెస్ట్ హౌస్కి వెళ్ళడం, అపూర్వ తన రౌడీలను సెట్ చేయడం, గ్యాస్ లీక్ చేసి తెలివిగా బయటికి వచ్చేయడం, ఇదంతా గగన్ తెలుసుకుంటాడు. సో తెలుసుకొని వెంటనే భూమితో, చూడు భూమి, ఒకవేళ ఆ గెస్ట్ హౌస్లో మనకేదైనా సాక్ష్యం దొరకచ్చు కదా, నువ్వు కెమెరా పగిలిపోయిందని బాధపడుతున్నావు, కానీ ఒకవేళ కెమెరా పీసెస్ ఉంటే మనం వాటిని మళ్ళీ రీట్రైవ్ చేయొచ్చేమో కదా, ఒకసారి అక్కడికి వెళ్ళి చూద్దాం భూమి అని చెప్పి ఇంకా అలా గగన్ అండ్ భూమి ఇద్దరు కలిసి ఆ గెస్ట్ హౌస్కి బయలుదేరుతారు. ఇంకా వెంటనే వాచ్మెన్ మేడం అని అంటారు. నేను శరత్చంద్ర గారి కూతుర్నని నీకు తెలుసు కదా, ఇంకా ఎందుకు నువ్వు ఈ విషయం నాన్నకు చెప్పొద్దని చెప్పి ఇంకా వెంటనే అలా భూమి అయితే గగన్ ఇద్దరు కలిసి ఆ గెస్ట్ హౌస్ లోపలికి వెళ్తారు. వెళ్ళి ఇంకా ముక్కలైపోయిన కెమెరాని చూస్తుంది పాపం భూమి. అలా చూస్తూ ఇదిగో బావా ఇదే కెమెరా అనేసరికి గగన్ అలా చూస్తూ ఉంటే అందులో మెమొరీ కార్డు కనబడుతుంది. ఒక్కసారిగా గగన్ అలా షాక్లో ఉండిపోతాడు. ఇది అని అంటుంది భూమి. నువ్వు నువ్వేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు భూమి, సాక్ష్యం డెస్ట్రాయ్ అవ్వలేదు భూమి. ఇదిగో చిప్ దొరికింది. ఈ చిప్లో ఖచ్చితంగా వీడియోలో ఏముంటుందో ఆ డేటా ఉంటుంది. ఇంకా నువ్వు కంగారు పడాల్సిన అవసరమే లేదు. హ్యాపీగా హ్యాపీగా మనం ఉండొచ్చు. ఇది తీసుకువెళ్ళి నా ల్యాప్టాప్కి కనెక్ట్ చేస్తాను. సో వెంటనే మనం ఆ వీడియోని చూడొచ్చని ఇంకా అలా గగన్ అయితే అపూర్వానే శోభాచంద్రన్ చంపిందనే సాక్ష్యాన్ని క్లియర్గా ఫైండ్ అవుట్ చేస్తాడు. ఇంకా భూమి ఆ సాక్ష్యాన్ని ఖచ్చితంగా అపూర్వ దోషి అని నిరూపించడానికి వాడుకోవాలని డీజీపీకి ఇస్తుంది. ఇంకా వెంటనే అలా అపూర్వని క్లియర్గా శోభాచంద్రన్ చంపింది తనే అనే వీడియో ఫుటేజ్ ఉండడం కారణంగా తన్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు. అదంతా చూస్తూ శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలి, అంటే ఇన్ని రోజులు ఈ రాక్షస మాట నేను విన్నానా అని పశ్చాత్తాపంతో కుమిలిపోతూ ఉంటాడు శరత్చంద్ర. అలా అపూర్వ అరెస్ట్ అయిపోవడంతో శరత్చంద్ర భూమి వాళ్ళ ఇంటికి వస్తాడు. భూమి ఒక్కసారిగా శరత్చంద్రన్ చూసి, నాన్న మీరిక్కడ అని అడిగేసరికి ఒక్కసారిగా భూమి కాళ్ళు పట్టుకుంటారు శరత్చంద్ర. షాక్ అయిపోతుంది భూమి. నాన్న ఏం చేస్తున్నారు నాన్న అని అడుగుతుంది. లేదమ్మా భూమి, ఆ రాక్షసి మాటలు ఇన్నాళ్ళు విని నమ్మి నా కన్న కూతురైన నిన్నే అపార్థం చేసుకున్నాను, నిన్ను దూరం పెట్టాను, నేను చాలా పెద్ద పాపం చేశానమ్మా, నన్ను క్షమించు అని అంటారు. నాన్న మీరు పశ్చాత్తాపడుతున్నారు, మీరు నిజం తెలుసుకున్నారు, నాకు అది చాలు నాన్న, అది చాలు అని పాపం భూమి శరత్చంద్ర కన్నీళ్ళను తుడుస్తుంది. ఇకపై నేను నిన్ను తప్ప ఇంకెవ్వరిని నమ్మాలి అనుకోవటం లేదు. నిన్ను నా కూతురిగా అంగీకరించడం కాదు, నా నెత్తిపై పెట్టుకుంటాను, నా గుండెల్లో దాచుకుంటాను. అల్లుడు గారు, నేను మొన్న మిమ్మల్ని మా ఇంటికి పిలిచాను, కానీ అది కేవలం కేపీ చెప్పాడనే రూల్తో మాత్రమే. కానీ ఇప్పుడు చెప్తున్నాను, మీరు కూడా నాకు కొడుకు లాంటి వారు. మీరిద్దరూ నాకు ఎప్పుడూ అండగా తోడుగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అని శరత్చంద్ర గగన్తో చెప్తారు. ఇంకా గగన్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. మీలో మార్పు వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఇంకా అందరూ కలిసిపోతారు హ్యాపీగా. అదంతా చూస్తూ నక్షత్ర చాలా అంటే చాలా జెలస్గా ఫీల్ అయ్యి వాళ్ళ మమ్మీని చూడ్డానికి జైలుకి వెళ్తుంది. అపూర్వ జైల్లో రగిలిపోతూ ఉంటుంది. నక్షత్ర గోరింటాకు అపూర్వ దగ్గరికి వెళ్తారు. అమ్మాయి, నువ్వు ఏదో సాధిస్తావు అనుకున్నాను అమ్మాయి, కాకపోతే ఇంత ఘోరంగా నీ పరిస్థితి అయిపోతుందని అస్సలు అనుకోలేదు అని అంటుంది. పిన్ని, ఇప్పుడు నువ్వు నాతో ఎన్ని మాట్లాడినా నేనేమి చేయలేననే కదా. బేబీ నక్షత్ర, ఇప్పటి వరకు నేను పోషించిన పాత్రని ఇకపై నువ్వు పోషించాలి. ఆ కుటుంబం నాశనమవ్వాలి. ఆ భూమి ఏ అండ చూసుకొని నన్ను జైల్లో పెట్టించిందో భూమి రోజు చస్తూ బ్రతికేలా నువ్వే చెయ్యాలి అని అంటుంది అపూర్వ. మమ్మీ, నేను కూడా నీలాగే తేనె పూసిన కత్తిలా బిహేవ్ చేస్తాను మమ్మీ. ఎలా అయితే ఆ చెర్రీ గారిని పైకి పంపించానో ఫ్యామిలీ మెంబర్స్ దగ్గరికి కూడా వెళ్తాను. గగన్, నాన్న, ఆ భూమి అందరూ కలిసి సంబరాలు చేసుకుంటున్నారు. ఖచ్చితంగా వాళ్ళ పొగరుని నేను అణిచి వాళ్ళందరినీ ఒకేసారి పైకి పంపిస్తాను అని అంటుంది. అది అది నా బేబీ అంటే. వాళ్ళు పైకి పోతేనే నేను ఇక్కడ ప్రశాంతంగా ఉంటాను బేబీ అని అపూర్వ అంటుంది. ఖచ్చితంగా అని చెప్పి ఇంకా అలా నక్షత్ర అయితే బయలుదేరుతుంది. నక్షత్ర శరత్చంద్ర దగ్గరికి వెళ్ళి, డాడీ, ఇన్ని రోజులు నేను భూమి అక్కని చాలా ఇబ్బంది పెట్టాను, కానీ ఇప్పటి నుండి నేను అంతా మంచిగా ఉండాలనుకుంటున్నాను అని అడిగేసరికి నక్షత్రపై కొంచెం కూడా డౌట్ ఉండకపోవడంతో, అయ్యో నక్షత్ర, నువ్వు కూడా మన ఫ్యామిలీ మెంబర్ లాంటి దానివే కదా అని చెప్పి ఇంకా అలా చెప్తూ ఉంటే కరెక్ట్గా అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. చెర్రీని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు శరత్చంద్ర. చెర్రీ వచ్చేసావా? నీ గురించి పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు కదా, నువ్వు లోయలో పడిపోయావంట కదా, ఎలా ఉన్నావు చెర్రీ అని అడుగుతారు శరత్చంద్ర. మావయ్య, నేను పడిపోలేదు, మీ అమ్మాయే నేను పడేలా చేసింది అని అనేసరికి ఒక్కసారిగా షాక్ అయిపోతారనమాట. వెంటనే శరత్చంద్ర, నక్షత్ర నిజంగా ఇలా చేశావా అని అడుగుతారు. నిజంగా చేసింది మావయ్య, ఇన్ని రోజులు నేను నిజాన్ని దాచిపెట్టాను, కానీ ఇప్పుడు ఇంకెప్పుడు ఆ తప్పు తను చేయకుండా చూసుకోవాలనే వచ్చాను. మీరు తనకి అతి చనువు ఇవ్వడం వల్లే తను ఇంతలా మొండిగా తయారైంది. ఇకపై తన్ని నేను చూసుకుంటాను మావయ్య అని చెర్రీ నక్షత్ర దగ్గరికి వచ్చి, ఏంటి నక్షత్ర, నువ్వు చంపేస్తే నేను చనిపోతాననుకున్నావా? బ్రతికున్నన్నాళ్ళు నీకు తోడుగా ఉండాలి అనుకున్నాను, తోడుగా ఉంటాను కూడా, ఆ విషయంలో నువ్వు డౌట్ పెట్టుకోవద్దు అని ఇంకా నక్షత్ర దగ్గరికి చెర్రీ వచ్చేస్తాడు. పాపం భూమి గగన్ అయితే చాలా హ్యాపీగా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తూ గగన్ భూమికి ఒక నెక్లెస్ ఇస్తారు. ఏ రోజైతే గగన్ తన భార్యగా భూమికి నెక్లెస్ ఇవ్వాలనుకుంటాడో అదే నెక్లెస్ని తన చేత్తో గగన్ భూమికి వేస్తాడు. భూమి, ఇకపై మనల్ని విడతీయడానికి ఇంకా ఎవ్వరూ లేరు అని చాలా హ్యాపీగా ఉంటారు భూమి, గగన్ అండ్ ఫ్యామిలీ. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.